నమస్కారం. ఇవాళ మనం ఒక రకమైన టైం మెషిన్ ఎక్కి 2000 సంవత్సరాల వెనక్కి ప్రయాణం చేద్దాం. అప్పుడు మనల్ని పాలించిన ఒక గొప్ప సామ్రాజ్యం శాతవాహనులు. మరి వాళ్ల కథ మనకు ఎలా తెలిసింది? వాళ్లు అంతరించిపోయి ఇన్ని వందల ఏళ్లయ్యాక కూడా వాళ్ల చరిత్రను మనం ఎలా నిర్మించగలుగుతున్నాం? దీని వెనుక ఉన్న చారిత్రక ఆధారాల అన్వేషణను ఈరోజు మనం కలిసి చేద్దాం. సో మనం ఇప్పుడు హిస్టారికల్ డిటెక్టివ్స్ లాగా ఆలోచించబోతున్నాం. శాతవాహనులు వాళ్ల వెనక వదిలి వెళ్లిన ప్రతి చిన్న ఆధారాన్ని ఒక పజిల్ ముక్కలా భావించి వాళ్ల పూర్తి కథను ఎలా ఒక చోటికి చేర్చవచ్చో చూద్దాం రండి. మన అన్వేషణ ఈ దారిలోనే సాగుతుంది. ముందుగా ప్రాచీన గ్రంథాలు ఏం చెప్తున్నాయో చూస్తాం. ఆ తర్వాత రాళ్లపై వాళ్లు చెక్కిన శాసనాలు, వాళ్లు ముద్రించిన నాణేలు, ఇంకా భూమిలోంచి బయటపడిన వాళ్ల నగరాలు. ఇలా ఒక్కో ఆధారాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ముందుకు వెళ్దాం. సరే, మన మొదటి క్లూ కోసం మనం ప్రాచీన గ్రంథాల వైపు చూడాలి. ఈ గ్రంథాలు కేవలం మన దేశం నుంచే కాదు, వేరే దేశాల నుంచి కూడా దొరికాయి. ఆనాటి రచయితలు శాతవాహనుల గురించి అసలు ఏం రాశారో చూద్దాం. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మనకు అందుబాటులో ఉన్న మొట్టమొదటి స్వదేశీ ఆధారాలైన పురాణాల్లోనే ఒకదానికొకటి పొంతన లేదు. చూడండి, మత్స్యపురాణమేమో 30 మంది రాజులు, దాదాపు 450 ఏళ్లు పాలించారని చెప్తోంది. కాని వాయుపురాణం లెక్క ప్రకారం కేవలం 17 మందే రాజులు. వాళ్ల పాలనాకాలం సుమారు 272 సంవత్సరాలు. చూశారా? ఇదే మన ముందున్న మొదటి చారిత్రక పజిల్. అసలు ఏది నమ్మాలి? పురాణాలు మాత్రమే కాదు, బౌద్ధ జాతక కథలు, జైన గ్రంథాల్లో కూడా శాతవాహనుల ప్రస్తావన ఉంది. ముఖ్యంగా భవిష్యపురాణంలోని కలియుగ రాజవృత్తాంతం వాళ్ల వంశం గురించి మరిన్ని వివరాలిస్తుంది. దీన్నే పార్గిటర్ అనే ఒక English scholar dynasties of the Kali age పేరుతో అనువదించారు. ఇక విదేశీ రచయితల విషయానికొస్తే వాళ్ళు శాతవాహనుల సైనిక శక్తిని చూసి అవాక్కయ్యారు. గ్రీకు రాయబారి మెగస్తనేజ్ తన ఇండికా గ్రంథంలో రాసిన ఈ మాటలు చూడండి. 30 కోటలు, 1,00,000 మంది సైనికులు, వేలల్లో గుర్రాలు, ఏనుగులు. ఊహించుకోండి, ఆ రోజుల్లో అది ఎంత పెద్ద సైన్యమో. ఇది వాళ్ల అధికారాన్ని, వాళ్ల సామ్రాజ్య విస్తరణను స్పష్టంగా చూపిస్తుంది. రోమన్, గ్రీకు రచయితలకు శాతవాహనుల గురించి బాగా తెలుసు. ప్లీనీ తన న్యాచురల్ హిస్టరీలో వాళ్ల అంతర్జాతీయ వ్యాపారం గురించి రాశాడు. పేరు తెలియని ఒక నావికుడు రాసిన పెరిప్లస్ ఆఫ్ the Erythraean సీలో వాళ్ళ ఓడరేవుల ప్రస్తావన ఉంది. ఇక టాలమీ అయితే తన జాగ్రఫీ పుస్తకంలో వాళ్ళ విదేశీ వాణిజ్యం గురించి వివరంగా రాశాడు. అయితే పుస్తకాలు చెప్పేది కథలో ఒక భాగం మాత్రమే. అసలు నిజానికి దగ్గరగా వెళ్లాలంటే శాతవాహనులు స్వయంగా ఏం రాసుకున్నారో చూడాలి. అవును, ఇప్పుడు మనం వారి శాసనాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పటిదాకా మనకు దొరికిన మొత్తం శాతవాహన శాసనాలు ఎన్నో తెలుసా? కేవలం 24. ఈ 24 శాసనాలు వాళ్ల చేతులతో చెక్కినవి, వాళ్ల కథను నేరుగా మనకు చెప్తున్న ప్రైమరీ సోర్సెస్. అందుకే చరిత్ర నిర్మాణంలో వీటికి అంత ప్రాధాన్యత.
మరి శాసనాల్లో వాళ్లు ఏ భాష, ఏ లిపి వాడారు? ఇది చాలా ముఖ్యం. వాళ్ల అధికారిక భాష ప్రాకృతం, వాళ్లు వాడిన లిపి బ్రాహ్మీ. ఆ కాలంలో పరిపాలనంతా ఈ భాషలోనే జరిగేది అని దీని ద్వారా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు మన పరిశోధనలో తర్వాత క్లూ నాణ్యాలు. ఇవి చిన్నవే కావచ్చు, కాని చెప్పే విషయాలు మాత్రం చాలా పెద్దవి. ముఖ్యంగా రాజుల పేర్లు, వాళ్ల వంశావళిని నిర్ధారించడంలో ఈ నాణ్యాలు చాలా సహాయపడతాయి. వాళ్ల నాణేల్లో ఒక యునీక్ ఫీచరుంది. వాటిమీద అధికార భాషైన ప్రాకృతంతో పాటు దేశీ అనే ఒక ప్రాంతీయ భాషను కూడా ముద్రించారు. చాలామంది చరిత్రకారుల అభిప్రాయం ఏంటంటే ఈ దేశీ అనే పదమే మన తెలుగు భాషకు మూలం కావచ్చు అని. అంటే మన భాష మూలాలు ఈ నాణేలపై దాగి ఉన్నాయన్నమాట. ఎంత ఆసక్తికరంగా ఉంది గదా! ఈ కథలో ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ అమూల్యమైన నాణేల్ని కనిపెట్టింది ఏ పెద్ద ఆర్కియాలజిస్టో కాదు. ఆయన పేరు సంగనభట్ల నరహరి శర్మ, ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ ఉద్యోగి. అవును, ఆయనకు నాణేలు సేకరించే అలవాటు ఉండేది. అలా సేకరించిన వాటిని 1970లో ఆనాటి ప్రఖ్యాత శాసన పరిశోధకులైన డాక్టర్ పివి పరబ్రహ్మశాస్త్రిగారికి ఇవ్వడంతో ఒక్కసారిగా మన చరిత్రేగతే మారిపోయింది. ఈ నాణేలు ఒక సంచలనాత్మక నిజాన్ని బయటపెట్టాయి. కోటిలింగాల కేవలం శ్రీముఖుడు, శాతకర్ణి వంటి తొలి శాతవాహనులకే కాదు, వాళ్లకంటే ముందు ఆ ప్రాంతాన్ని పాలించిన గోబద, సమగోప వంటి స్థానిక రాజులకు కూడా రాజధానిగా ఉండేదని ఈ నాణేలు నిర్ధారించాయి. ఇది శాతవాహనుల ఆరంభాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మేజర్ బ్రేక్ త్రూ. ఇప్పటిదాకా మనం పుస్తకాలు, రాళ్లు, నాణేలు చూశాం. ఇప్పుడు అసలీ ఆధారాలన్నీ ఎక్కడ దొరికాయో ఆ ప్రదేశాలకు వెళ్దాం. అంటే తెలంగాణలో బయటపడిన శాతవాహనుల నగరాలకు. కోటిలింగాల ఇది చాలా ముఖ్యమైన ప్రదేశం. శాతవాహనుల మొట్టమొదటి రాజధానిగా దీన్ని గుర్తించారు. ఇక్కడే వాళ్ల సామ్రాజ్య కథ మొదలైంది. ఇక్కడ దొరికిన నాగగోపినికాయ స్తంభ శాసనం వారి ఉనికికి ఒక బలమైన సాక్ష్యం. ఇక ధూళికట్ట విషయానికి వస్తే ఇక్కడ మనకు వాళ్ల జీవన విధానం, వాళ్ల మత విశ్వాసాల గురించి తెలుస్తుంది. వివి కృష్ణశాస్త్రిగారు ఇక్కడొక బౌద్ధ స్తూపాన్ని వెలుగులోకి తెచ్చారు. అంతేకాదు, మట్టి కోటలు, రాజభవనాలు, ధాన్యాగారాల దగ్గర నుంచి అందమైన ఏనుగు దంతపు దువ్వెనల వరకు ఎన్నో వస్తువులు ఇక్కడ బయటపడ్డాయి. కొండాపూర్లో దొరికిన నాణేల సంఖ్య చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4000 నాణేలు. ఈ భారీ సంఖ్య ఒక ప్రముఖ చరిత్రకారుణ్ణి ఒక ఖచ్చితమైన ముగింపుకొచ్చేలా చేసింది. ఆ చరిత్రకారుడే మల్లంపల్లి సోమశేఖర శర్మ. ఆయన కొండాపూర్ను శాతవాహనుల టంకశాల నగరం అని, అంటే వాళ్ల కాయిన్ మింటింగ్ సిటీ అని వర్ణించారు. వాళ్ల ఆర్థిక శక్తికి ఇది కేంద్ర బిందువన్మట.
అంతేకాదు, కొండాపూర్ కేవలం ఒక మింటింగ్ సిటీ మాత్రమే కాదు, అదొక ఇంటర్నేషనల్ ట్రేడ్ హబ్. దీనికి సాక్ష్యమేంటో తెలుసా? అక్కడ దొరికిన ఒక నెక్లెస్. దాన్ని రోమన్ చక్రవర్తి టైబీరియస్ సీజర్ కాలం నాటి నాణ్యాలతో తయారుచేశారు. అంటే రోమ్ నుంచి తెలంగాణ వరకు వాళ్ల వ్యాపార సంబంధాలు ఎంత బలంగా ఉండేవో అర్థం చేసుకోవచ్చు. చివరగా పెద్ద బంకూరు. ఇక్కడ మనకు శాతవాహన సామ్రాజ్యం యొక్క ఇండస్ట్రియల్ సైడ్ కనిపిస్తుంది. ఇటుకలతో కట్టిన బావులు, ఇనుప పనిముట్లు, కమ్మరి కొలిమి లాంటివి వాళ్ల ఇంజనీరింగ్ స్కిల్స్ను చూపిస్తాయి. ఇక్కడ కూడా అగస్టస్, టైబీరియస్ వంటి రోమన్ చక్రవర్తుల నాణేలు దొరికాయంటే వాళ్ల వాణిజ్య సంబంధాలు ఎంత విస్తృతంగా ఉండేవో మళ్లీ మళ్లీ రుజువవుతోంది.
సరే, మనం గ్రంథాలు చూశాం, శాసనాలు చూశాం, నాణేలు, నగర శిథిలాలను కూడా పరిశీలించాం. ఇప్పుడు ఈ పజిల్ ముక్కలన్నింటినీ కలిపితే మనకి ఏమర్థమవుతోంది? చూసారా, ఒక్కో ఆధారాన్ని ఇలా కలిపినప్పుడే చరిత్ర ఎలా స్పష్టంగా కనబడుతోందో. గ్రంథాలు వాళ్ల సైనిక శక్తి గురించి చెప్తే, నాణేలు వాళ్ల ఆర్థిక వ్యవస్థ గురించి చూపిస్తాయి. శాసనాలు వాళ్ల భాషను మనకు నేర్పిస్తే, తవ్వకాలు వాళ్ల నగరాలను మన కళ్ల ముందు ఉంచుతాయి. ఇవన్నీ కలిస్తేనే శాతవాహనుల పూర్తి కథ మనకు తెలుస్తుంది. ఈ ఆధారాలు మనకు చాలా సమాధానాలు ఇచ్చాయి. కాని అదే సమయంలో మరెన్నో కొత్త ప్రశ్నలను కూడా మన ముందుంచాయి. ఇది మనకొక విషయాన్ని గుర్తుచేస్తుంది. అదేంటంటే, ఒక చారిత్రక పరిశోధకుడి పని, ఒక డిటెక్టివ్ పని ఎప్పటికీ ముగియదు. అదొక